నాగార్జున సాగర్ ఎన్ని నెలలు పట్టిందా?
హ్మ్. చాలా.
అదేమన్నా టెక్నాలజీదా, కొత్తదా?
ఓకే.
ప్రపంచంలో క్రీస్తు పూర్వం నుంచి డ్యాములు కడుతున్నాం.
అవును.
సరే, మనదేమో biggest earthen dam or longest earthen dam ఉంది.
హ్మ్. అవును.
భాక్రానంగల్ ఎన్ని సంవత్సరాలు పట్టింది?
అది కూడా చాలా పెద్దదే సార్.
నాగార్జున మన శ్రీశైలం ఎన్ని సంవత్సరాలు పట్టింది? శ్రీరామ్ సాగర్ ఎన్ని సంవత్సరాలు పట్టింది? సాధారణ టెక్నాలజీ తోటి ఐఐటిఏ ఇంతకాలం పడుతున్నది కదా.
హ్మ్. చేసేది. అవును.
మరి ఊకదంపుడుగా ఒక సాంకేతికత, అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అది కూడా ఇంతకుముందు ఎనిమిది మీటర్లు అది హయ్యెస్ట్ వ్యాసం, ఇది తొమ్మిది పాయింట్ నాలుగు చేయాల్సి వచ్చింది.
అవును. ఓకే.
ఈ తొమ్మిది పాయింట్ నాలుగు చేయాలంటే మెషిన్ టెన్ ఇది ఉండాలి, అదేదో టెన్ మీటర్స్ ఉండాలి.
ఆ డ్రిల్లింగ్.
ఎందుకు చేసినాము? గతంలో కంటే ఇప్పుడు డయామీటర్ పెంచడం ఒకటి మన అవసరం, రెండోది టెక్నాలజీ పెరుగుతున్నది, మూడోది ఆ టెక్నాలజీ వాడుతూ ఇంత ప్రపంచంలో ఇవన్నీ టన్నెళ్ళు తవ్వుతున్న నేపథ్యంలో ఇది సాధ్యమని చెప్పారు.
హ్మ్.
ఏదో ఇది పెద్దగా ఉన్నదని కూలలే, చిన్నగున్నా కూలేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను అనుకుంటున్నా, నా నాకు తెలియకపోవచ్చు నాకు తెలియకపోవచ్చు ఇది పెద్దదైనా చిన్నదైనా కూలేది దేన్ని బట్టి కూలుతుంది?
కండిషన్స్ అట్లా ఉన్నాయి. హ్మ్. సార్. ఓకే. ఆ! అక్కడ ఉండే కండిషన్స్, వాటర్ వాటర్ లీకేజ్ గాని.
భౌగోళిక పరిస్థితులు, అదే భౌగోళిక పరిస్థితులు ఆ పర్టికులర్ ఏరియాలో రాతి పొరలు కానీ, జియోలాజికల్ సెరేషన్స్ కానీ, I don't know ఏమంటారు, ఆ తర్వాత నీటి ఇది లెవెల్, సంవత్సరంలో నీళ్ళు భూగర్భ జలాలు ఎప్పుడు ఎంతవరకు ఉంటాయి, ఏ మేరకు పోతాయి అనేది తెలుసుకుంటే అది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. లీక్ హ్మ్. ఎట్లా ఉంటాయి? హ్మ్.
అందుకోసం ఇదేదో మళ్ళీ ఇలా ఇది పెడతారు, రాజకీయాలు చొప్పిస్తారు.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయాలు అంతటా ఉంటాయి, కానీ సాంకేతిక విషయాల్లో రాజకీయాలు చొప్పించి బదనాం చేయడం మంచిది కాదు.
అవును. హ్మ్.
దమ్ము ధైర్యం ఉంటే ఎవరైనా కానీ, నేను ఇక్కడ అక్కడ ఏదైనా ఏదైనా కానీ సాంకేతిక విషయంలో సాంకేతికత అర్థం చేసుకునడానికి సాంకేతిక నిపుణులు చెప్పింది మనం పాటిస్తే మంచిగా ఉంటుంది, అంతే కదా.
సార్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఆ వ్యవస్థ ఎందుకు? నాకే తెలుసు నువ్వు ఇట్లా చెయ్యి అంటే చేస్తారా?
సార్.
చేయిస్తాడా ఎవరైనా?
చేయరు. చేయరు సార్.
ఇప్పుడు ఆ రాజకీయ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా ఏ మా ప్రాంతానికి నీళ్లు కావాలి తొందరగా ఇయ్యవా అంటాం, అంతేకాని ఎట్లా చేయాలని చెప్తామే?
Sir. Yes sir.
అట్లా చెప్పేటోళ్ళు ఉన్నారని బదనాం చేస్తే ఏమనాలి?
హ్మ్. Sir. Yes sir.
ముందు చూపు ఉన్నోళ్ళు ఎక్కువ ఎక్కువ ప్రాజెక్టులు పెడతారు. అయ్యో మన అవసరాలు ఇంకా ఉంటాయి, ఇతర రాష్ట్రాల నుంచి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి అనే దాంట్లో చేశారు, అంతే కదా.
Yes sir. హ్మ్. ఇంకొక ఆరోపణ కూడా సార్. వీళ్ళు కొంచెం.
చెప్ప.